Welcome back. ఇప్పుడు సాక్షి వార్తాపత్రికల్లోని హెడ్లైన్స్ చూద్దాం. యుద్ధ మేఘాలు, పాకిస్తాన్తో తీవ్ర స్థాయికి ఉద్రిక్తతలు. ఇది ఖచ్చితంగా యుద్ధ ప్రకటనే. సింధు జలాల నిలిపివేతపై పాక్ వ్యాఖ్య. సరిహద్దులో భారీగా మోహరింపులు, భారత్కు గగనతలం మూసివేత, రాష్ట్రపతితో అమిత్ షా కీలక భేటీ, అతి త్వరలో నిర్ణాయక చర్యలు. ప్రధాని హెచ్చరికల సారాంశము అదే. ముష్కరుల్ని వెంటాడి మట్టిలో కలిపేస్తాం, ఊహకందని రీతిలో ప్రతీకారం. పాక్ మంచి తక్షణం వచ్చేసింది, భారతీయులకు కేంద్రం అడ్వైజరీ. వైమానిక విన్యాసాలు, యుద్ధ నౌకల కదలికలు. సింధు జలాల నిలిపివేతపై పాక్ స్పందించింది. ఇది ఖచ్చితంగా యుద్ధ ప్రకటనే అంటుంది. సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాక్ నడుమ ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. తనకు జీవనాడి వంటి సింధు జలాల ఒప్పందం సస్పెన్షన్పై పాక్ గర్రెక్కుతోంది. ఇది తమపై నేరుగా యుద్ధ ప్రకటనేనంటూ గగ్గోలు పెట్టింది. ప్రతీకారంగా నామమాత్రపు సిమ్లా ఒప్పందాన్ని సస్పెండ్ చేసి అక్కసు తీర్చుకుంది. భారత్కు తన గగనతలాన్ని మూసేయడమేగాక వాణిజ్య సంబంధాలను పూర్తిగా తెంచుకుంటున్నట్టు ప్రకటించింది. ఎలాంటి పరిస్థితులు తలెత్తినా ఎదుర్కొనేందుకు సిద్ధమంటూ బీరాలు. పాక్తో ద్వైపాక్షిక సిరీస్లు ఉండవు, బీసీసీఐ పునరుద్ఘాటన. ఇది పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై పాక్ స్పందన. యుద్ధ మేఘాలు పాకిస్తాన్తో తీవ్ర స్థాయికి ఉద్రిక్తతలు చేరుకున్నాయంట. అది ఖచ్చితంగా యుద్ధ ప్రకటనే అంటున్నారు. సింధు జలాల నిలిపివేతపై పాక్ వ్యాఖ్య. సరిహద్దుల్లో భారీగా మోహరింపులు, భారత్కు గగనతలం మూసివేత, రాష్ట్రపతితో అమిత్ షా కీలక భేటీ, అది త్వరలో నిర్ణాయక చర్యలు. ప్రధాని హెచ్చరికల సారాంశము ఇదే. ముష్కరుల్ని వెంటాడి మట్టిలో కలిపేస్తాం, ఊహించని రీతిలో ప్రతీకారం తీర్చుకుంటుమా అంటున్నారు ప్రధాని మోడీ. మరో వార్త చూస్తే భూదాన్పై సిబిఐ విచారణ, భూ కబ్జా అక్రమాలపై దర్యాప్తునకు సన్నద్ధత తెలియజేయాలని హైకోర్టు ఆదేశం. ఆరోపణలున్న వారంతా కీలక బాధ్యతల్లోని ఉన్నతాధికారులే. అందుకే నాగారంలోని ఆ సర్వే నంబర్లను నిషేధిత జాబితాలో పెడుతున్నాం. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఆ భూములను బదిలీ చేయొద్దు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నాం. పిటిషన్ ఉపసంహరణకు రిజిస్ట్రేషన్ అంగీకరించొద్దు. ఉన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు. విచారణ జూన్ 12కు వాయిదా వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా భూదాన్ భూముల కబ్జా అక్రమాలపై దర్యాప్తు చేసి నిజాలు నిగ్గు తేల్చడానికి సిబిఐ విచారణ జరిపించాలని హైకోర్టు నిర్ణయించింది. దీనికి సన్నద్ధంగా ఉన్నారా లేదా అనే దానిపై వైఖరిని తెలియజేయాలని సిబిఐకి నోటీసులు జారీ చేసింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారంతా కీలక స్థానాల్లోని ఉన్నతాధికారులు, వారిపై ఆరోపణలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయని వ్యాఖ్యానించింది.
మరో news చూస్తే ప్రపంచానికి మోడల్గా తెలంగాణను చూపుతాం. ఇది మనం కొత్తది చూస్తున్నాం, కొత్త news మనం ఈనాడులో ఆంధ్రజ్యోతిలో చూడలేదు. భారత్ సమ్మిట్ 2025 నిర్వహణపై మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి సదస్సులో ప్రత్యేకంగా వివరిస్తామని వెల్లడి. మంత్రి ఉత్తమ్, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తదితరులతో కలిసి ఏర్పాట్లపై సమీక్ష. తెలంగాణను ప్రపంచానికి ఒక మోడల్గా చూపేందుకు 2 రోజుల భారత్ సమ్మిట్ 2025 అంతర్జాతీయ సదస్సును రాష్ట్ర ప్రభుత్వం ఓ గొప్ప కార్యక్రమంగా నిర్వహించనుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా శుక్ర శనివారాల్లో సదస్సును నిర్వహించనున్న నేపథ్యంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి భట్టి గురువారం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ మూల సిద్ధాంతాలైన అహింస, సత్యం, న్యాయం, ప్రజాస్వామ్యం వంటి అంశాలపై చర్చించేందుకు సుమారు 100 దేశాలకు చెందిన ప్రభుత్వాధినేతలు, ఎంపీలు, జాతీయ పార్టీల నాయకులు, కార్పొరేట్ దిగ్గజాలు, థింక్ ట్యాంకర్స్ మొత్తంగా. ఇంకొన్ని మరో news చూస్తున్నాం. మళ్ళీ ఇది మేడిగడ్డ గురించే. క్వాలిటీ కంట్రోల్ ఫెయిల్, అందుకే మేడిగడ్డ బరాజ్ కుంగింది. సికెంట్ ఫైల్స్ నిర్మాణంలో లోపంతోనే కూలిందన్నారు. బుంగలు ఏర్పడి బరాజ్ కుంగింది, మరెన్నో బుంగలు ఏర్పడి ఉండొచ్చు, మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగొచ్చు. సైట్ పరిశోధనలు, డిజైన్లు, నిర్మాణం, పర్యవేక్షణ అంతా లోపభూయిష్టం. అన్నారం, సుందిళ్ల బరాజ్లతో సైతం ఇదే తరహాలో లోపాలు.